హాయ్ హలో నమస్తే, welcome to my channel Lasya from Karimnagar. నేనైతే చాలా చక్కగా రెడీ అయితే వచ్చిన. సో మా పాపకైతే ఫ్రాక్ వేసిన తర్వాత మళ్ళీ డ్రెస్ చేంజ్ చేస్తాను. సో ఇప్పుడు ఏంటి మన అకేషన్ అంటే house warming సెరమనీ అన్నట్టు. సో మాకు తెలిసిన వాళ్ళది, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీది. సో మాకు చాలా దగ్గర. సో వాళ్ళ గృహప్రవేశం అయితే జరిగింది. సో నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేసిన. డెఫినెట్గా మీరు కూడా ఫుల్ వ్లాగ్ అయితే చెక్అవుట్ చేయండి. చాలా బాగున్నారు అమ్మవారు చూడండి. ఏంటి ఈ గాజులు అనుకున్నట్టయితే, సో కొందరికి ఇలాంటి ఫార్మాలిటీస్ ఉంటాయి, దాదాపు అందరికీ ఉంటాయి. సో గృహప్రవేశం ముందు రోజు మనకి కావాల్సిన వాళ్ళని, మన దగ్గరలో అలాంటి వాళ్ళని పిలుచుకొని ఇలా గాజులు అనేవి వేయించుకుంటారు. సో మేము కూడా గాజులు వేసుకున్నాం, చాలా హ్యాపీ అయితే అనిపించింది. అందరం దగ్గరుండి ఇలా అందరం మనకి నచ్చిన సైజులో ఉంటాయి కదా, అలా గాజులు అయితే వేసుకొని చాలా బాగా ఎంజాయ్ చేసినాం అందరం.
ఇప్పుడు రెండు అండి పూలు
రా మానస ఇక్కడ.
ఓకే. ఇప్పుడు రెడీ.
ఉమ్.
ఆహా, లూజ్ అయినాయి అక్క.
హలో
రెండు రెండు
హలో,
మళ్ళీ తీసేయచ్చు, ఏం కాదు. తీసేయన్నా,
మిడిలో వేయు.
టూ సిక్స్ వచ్చిందా?
మా గాజులు వేసుకోవడం అయితే అయిపోయింది. చాలా బాగా నచ్చింది నాకు ఇలా గాజులు వేసుకోవడం. రోజు అయితే ఇంట్లో ఇన్ని ఫుల్ గాజులు వేసుకోం కదా, ఇలా సడన్గా వేసుకునేసరికి చాలా హ్యాపీ అనిపించింది.
మెయిన్ ఏమంటారు ఎడిటింగ్.
పైకి పైకి పట్టుకో.
ఏ అట్లా కంటే ఇట్లే బెస్ట్ చేద్దాం, లాస్ట్ కదనే చేద్దాం.
పిన్ని వానకు
అట్లా ఫస్ట్ చూపిస్తే బాగుంది. నువ్వు పెట్టుకోలేదారా?
రెడీ అవుతాను. నైటీలు వేసుకున్నారా?
మీ బాబు ఏడి? చిన్న బాబు.
వద్దు.
ఒకసారి అందరి
సో ఇవన్నీ ఏంటి అంటే దేవుని కళ్యాణం జరుగుతుంది కదా శివపార్వతులకి. సో అవి బొమ్మలుగా పెడతారు. దేవుళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్గా రెడీ చేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా శివపార్వతులను అయితే రెడీ చేస్తారు. సో ఇక్కడ మేమైతే ఫస్ట్ అవి ఉన్నారు కదా చెక్కలు, అవి పెట్టేసి అవి ఒక బిందెలో పెట్టి బిందెలో బియ్యం కానీ ఏదైనా వేసి అందులో ఈ చెక్క ఉన్నాయి కదా అవి పెట్టి దేవుళ్ళ ఫ్రేమ్స్ ఉన్నాయి కదా ఫొటోస్, అవి అయితే పెట్టేసి మంచిగా పట్టుబట్టలు అయితే ఇద్దరికైతే ధరించడము. సో అక్కడ చీర అయితే మేమే కట్టినాం, చాలా బాగా వచ్చింది చీర అండ్ కలర్ కూడా చాలా అంటే చాలా బాగుండే. సో ఇక్కడ ఫస్ట్ గృహప్రవేశం లోపలికి అడుగు అంతా అయిపోయినాక కార్యక్రమాలు పాలు పొంగించడం కంప్లీట్ అయినాక ఇక్కడ శివపార్వతుల కళ్యాణం జరుగుతుంది. ఎలా జరుగుతుంది అంటే సేమ్ మనము నిజ జీవితంలో మనం ఎట్లా పెళ్ళి అయితే జరుగుతుందో, మనకి ఎవరికైనా పెళ్లి చేస్తారు కదా, జీలకర్ర బెల్లం పెట్టడం కానీ మంగళసూత్రం కట్టించడము, లేకపోతే ఏమంటారు ఇంకా అక్షతలు వేసుకోవడం ఉంటాయి కదా, అవన్నీ కూడా సేమ్ యాజ్ it is అట్లనే జరుగుతాయి కళ్యాణంలో కూడా. సో చాలా బాగా జరిగింది కళ్యాణం అయితే. డెకరేషన్ అంతా కూడా చాలా బాగా వచ్చింది. సో డెకరేషన్ ఇక్కడ వచ్చేసి టూ పార్ట్స్గా అయితే పెట్టినాము, ఎందుకంటే మనం ఫొటోస్ కూడా దిగొచ్చు అని చెప్పేసి ఇలా రెండు గోడలకి ఇట్లా అటాచ్డ్ ఎల్ షేప్డ్ అయితే పెట్టినాము. సో ఇక్కడ మనకి మంగళసూత్రం జరుగుతుంది. ఇది చేస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకంటే దేవుళ్ళు కట్టుకోలేరు కదా, సో దేవుళ్ళ తరపున మనమే ఆ పని అయితే చేస్తాం, చాలా బాగుంటుంది.
మాంగళ్యం తంతునానేన మమ గృహరక్షణ హేతునా కంఠే
తునానేన మమ గృహ రక్షణ హేతునా కంఠే
అక్షంతలు
బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం.
బధ్నామి శుభగే త్వం జీవ శరదాం.
మాంగళ్యదాన ముహూర్త ముహూర్తమస్తు.
మీరు వేయరా? మీరు అందరూ వేయాలి కదా.
ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. కొబ్బరి కొబ్బరికాయ కొట్టండి.
వావ్, చాలా బాగా జరిగింది శివపార్వతుల కళ్యాణం, నాకైతే చాలా బాగా నచ్చింది. సో కళ్యాణం కంప్లీట్ అయినాక మనము మళ్ళీ అక్కడ ఓడిబియ్యం కూడా పోసేది ఉంటుంది. సో ఓడిబియ్యం పోసినాక ఆ తర్వాత మనకి హోమం అనేది స్టార్ట్ అవుతుంది. సో కొందరు కళ్యాణం చేయించుకుంటారు, కొందరు చేయించుకోరు, ఎవరి ఇష్టం వాళ్ళది.
వద్దు వద్దు నానొద్దు.
సో ఇక్కడ చూసారా, అక్కడ పోస్తున్నారు, ఉంటుంది కదా తలంబ్రాలు, సారీ తలంబ్రాలు పోస్తున్నారు. సో దేవుళ్ళ ప్లేస్లో మనమే తలంబ్రాలు దేవుళ్ళకు పోస్తాము. చాలా అంటే చాలా అదృష్టం కావాలి ఇలా చేయించుకోవాలంటే. సో డెఫినెట్గా ఎవరైనా House warming గృహప్రవేశం చేయించుకుంటే శివపార్వతుల కళ్యాణం డెఫినెట్గా చేయించుకోండి.
నాన్న ఎటు పోడు, నాన్న ఉన్నాడు.
ఆ వైబ్సే వేరు, చాలా మంచిగా అనిపిస్తుంది.
శ్రీరాంజనీనాం పురుషాంజనీనాం క్షీరాబ్ది కన్యాం మంగళం. ఓం వైదేహీ వదనాభిలాషరహితం కామం సపాసంకృతం విశ్వాసం భువనత్రయరసరస్వగ్నికృతం లీలయా విశ్వామిత్ర పరాశరాది ముని సత్యం సముద్రస్తు తుష్టిరస్తు. ఏషో మే కామసంవృద్ధ దశమో మే కామసం.
అమ్మకం చేప తీయాలి.
సో నెక్స్ట్ వచ్చేసి మనకి హోమం అన్నట్టు. హోమంకి ఏమేమి కావాలో అన్నీ కూడా, ఈవెన్ హోమమే కాదు కళ్యాణం కానీ వ్రతంకి అన్నీ కూడా లిస్ట్ అయితే అయ్యగారే ఇస్తారు. సో దాని ప్రకారం మనం తెచ్చుకున్నట్టయితే మళ్ళీ వచ్చినాక అయ్యగారే అన్నీ రెడీ చేస్తారు. సో మనకి ఇక్కడ హోమంకి ఇటుకలతో పెడతారు కదా, అది లేకపోయినా పర్లేదు, ఇలాంటిది కూడా మనకి బయట రెంటల్గా కూడా దొరుకుతున్నాయి. మనకి ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉన్నా అలా కూడా తెచ్చుకోవచ్చు. తెచ్చినాక అందులో మధ్యలో ఇసుక పోసి ఆ తర్వాత కావాల్సిన ఉంటాయి కదా కట్టెలు అవన్నీ పోసి నెయ్యి ఇవన్నీ వేసి మంచిగా హోమం అయితే చేస్తారు. సో చాలా బాగుండే హోమం, చాలా మంచి జరిగింది. సో హోమం చేస్తే ఏంటి లాభం అంటే మనము కొత్త ఇంటికి వస్తాము, ఏమేమో జరుగుతూ ఉంటాయి పాత ల్యాండ్లో కానీ ఏమన్నా జరుగుతూ ఉంటాయి కదా నెగిటివ్గా. సో ఈ హోమం చేయడం వల్ల మనకి పాజిటివ్ వైబ్స్ మన ఇంట్లో అన్నీ మంచి జరగ జరగడం అనేది మొదలవుతుంది. అంటారు కదా కొన్ని నెగిటివ్ ఉంటాయి కదా కొన్ని లోపట, ఇంట్లో ఏమన్నా అవన్నీ కూడా పోతాయి. ఇంట్లోనే కాదు, మన భూమి ఉంటాయి కదా, ఆ భూమికి కూడా అన్నీ కూడా మంచి జరుగుతాయి. నెగిటివ్ అన్నీ పోయి పాజిటివ్గా అనేది ఉంటుంది. పొగ వస్తుంది కదా, పొగ వస్తుంది అనుకుంటాం కదా, ఎంత వస్తే అంత నయం, మంచిగా నెగిటివ్ వైబ్రేషన్స్ అన్నీ పాజిటివ్గా ఉంటాము. ఆ తర్వాత మనకి వ్రతం అనేది స్టార్ట్ అయింది. వ్రతం కూడా చాలా మంచిగా అయితే జరిగింది. సో మనకి ఇక్కడ డెకరేషన్ చూస్తున్నారు కదా, వ్రతం పీట, ఇవి కూడా మనకి బయట రెంటల్గా కూడా దొరుకుతాయి. సో ఇక్కడ డెకరేషన్ అంతా మేము బయట నుంచి అయితే చేయించినాము. వాళ్ళు వచ్చిన వాళ్ళు మనకి కావాలనుకున్నట్టయితే నోము పీట కూడా డెకరేషన్ చేయమంటే వాళ్ళే చేస్తారు. నోము పీట కూడా చాలా బాగా డెకరేషన్ అయితే చేశారు. మా చాలా బాగా నచ్చింది నాకైతే. సో ఇక్కడ మాకు నోము అయితే జరుగుతుంది కదా, నోము జరిగేటప్పుడు మేమైతే I mean గిఫ్ట్గా లక్ష్మీదేవి విగ్రహాన్ని అయితే తీసుకున్నాము. సో అదైతే అభిషేకం చేసినాక ఇస్తే చాలా బాగుంటుంది కదా అని చెప్పేసి మేమైతే ఫస్టే ఇక్కడ నోము జరిగేటప్పుడు అయ్యగారికి అడిగి ముందే అభిషేకం చేయించుతున్నాము. అభిషేకం చేయించినాక ఇంకా వాళ్ళే ఉంచుకుంటారంట. ఇక్కడ మనకి మనకి సత్యనారాయణ స్వామి అభిషేకం జరుగుతుంది కదా, అక్కడనే సేమ్ అదే ప్లేస్లో మనకి లక్ష్మీదేవి అభిషేకం కూడా చేస్తారు. మనం ఎవరైనా గృహప్రవేశం వెళ్ళినప్పుడు అయితే మనకి గిఫ్ట్స్ ఏమి ఇద్దాము అనుకుంటారు కదా, గిఫ్ట్స్ అయితే మనము ఆల్రెడీ మనకి సత్యనారాయణ స్వామి విగ్రహం అయితే ఆల్రెడీ రాసి ఉంటారు లిస్ట్లో. లక్ష్మీదేవి విగ్రహం కానీ లేకపోతే ఆవు విగ్రహం ఉంటుంది కదా, ఆవు విగ్రహము, తొలిగా ఇంట్లో అడుగు పెడుతుంటారు కదా, తులసి చెట్టు కూడా మనకి వెండిలో దొరుకుతుంది, అది కూడా ఇవ్వచ్చు. లేకపోతే వినాయకుడి విగ్రహం కూడా, ఇవన్నీ ఇస్తే చాలా బాగా జరుగుతుంది. మనం కూడా మంచిగా గిఫ్ట్స్ అయితే ఇవ్వచ్చు. ఇలాంటివి అయితే మంచిగా బెస్ట్ అని అయితే చెప్పుకోవచ్చు గృహప్రవేశానికి. నోములో ఐదు కథలు చెప్తారు అండ్ మనకి ప్రసాదం ఇవన్నీ కూడా ఇస్తారు. డెఫ్ నేనైతే చాలా నమ్ముతాను ఈ సత్యనారాయణ స్వామి నోముని. మీరు వెళ్ళినైతే వెళ్ళినట్టయితే డెఫినెట్గా నోము అంతా వినండి, ప్రసాదం కూడా తీసుకోండి. ఇక్కడ ప్రసాదం ఉంటుంది కదా, సో అవి ఒక్కొక్క నో ఒక్కొక్క స్టోరీకి ఒక్కొక్క కొబ్బరికాయ అనేది కొడతారు. ఆ కొబ్బరికాయ ముక్కలు కట్ చేసి ప్రసాదం ఉంటుంది కదా, సిరా ప్రసాదం సపరేట్, ఇలా రవ్వ వేయించుకొని అందులో ఆ కొబ్బరికాయ ముక్కలు అనేది కట్ చేసుకొని ఆ తర్వాత మనకు నచ్చిన ఫ్రూట్స్ ఏవైనా ఇందులో వేసుకోవచ్చు. మేమైతే యాపిల్, గోవా అక్కడ ఆల్రెడీ దేవుని దగ్గర పెట్టి ఉంటాం కదా, ఒక్కొక్కటి ఇస్తారు అయ్యగారు, అది తీసుకొచ్చి చేసుకోవచ్చు.
Lady photographer.
ఇదండి నా చిన్ని వ్లాగ్, గృహప్రవేశం వ్లాగ్. సో చాలా బాగా నచ్చింది నాకైతే. గృహప్రవేశంకి వచ్చి అన్నీ అటెండ్ అయ్యాను. మీకు నచ్చిందా వీడియో? నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. అందరికి వచ్చిన ప్రాబ్లమే, సబ్స్క్రైబ్ అయితే చేయండి డెఫినెట్గా మర్చిపోకండి. ఇక్కడ మాకు రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇస్తున్నారు.